ఐపీఎల్ రెండు వేల ఇరవై ఐదు సీజన్లో ఆతిథ్య పిచ్లపై వివాదం మరింత ముదురుతోంది. ఫ్రాంచైజీలు, పిచ్ క్యూరేటర్ల మధ్య సరైన సమన్వయం లేదా అన్న అనుమానాలు తలెత్తుతున్నాయి. ఇప్పటికే కోల్కతా పిచ్పై కేకేఆర్ కెప్టెన్ రెహానే, ఉప్పల్ పిచ్పై సన్ రైజర్స్ సారథి కమిన్స్ విమర్శలు గుప్పించారు. తాజాగా Royal Challengers Bengaluru mentor cum batting coach Dinesh Karthik కూడా చిన్నస్వామి స్టేడియం పిచ్ క్యూరేటర్ను తిట్టిపోశాడు. తాము కోరిన పిచ్ను బెంగళూరు క్యూరేటర్ సిద్ధం చేయలేదని తెలిపాడు. అతను తయారు చేసిన చెత్త పిచ్ల కారణంగానే బెంగళూరు వేదికగా జరిగిన రెండు మ్యాచుల్లో ఆర్సీబీ ఓటమి పాలైందని అభిప్రాయపడ్డాడు. స్లో పిచ్ల కారణంగా తమ జట్టు ఓడిపోయిందన్నాడు. కేఎల్ రాహుల్ను అవుట్ చేసి ఉంటే ఫలితం మరోలా ఉండేదన్నాడు. టీ ట్వంటీ క్రికెట్లో పరుగుల వరద పారితేనే అటు బ్రాడ్కాస్టర్స్ ఇటు అభిమానులు మ్యాచ్ను ఆస్వాదిస్తారన్నాడు. ప్రేక్షకులు బౌండరీలనే ఎక్కువగా ఇష్టపడతారని, తమ రెండు హోమ్ మ్యాచ్లకు మంచి వికెట్ తయారు చేయాలని క్యూరేటర్ను కోరినా ఇవ్వలేదంటూ వ్యాఖ్యానించాడు. బ్యాటింగ్కు అనుకూలంగా ఉండే పిచ్లు రెడీ చేయమంటే స్లో వికెట్ తయారు చేశాడంటూ మండిపడ్డారు. ఈ రెండు పిచ్లు బ్యాటింగ్కు సవాల్గా మారాయన్న దినేష్ కార్తిక్ తమ బ్యాటర్లు క్రీజ్లో ఉండి పోరాడే ప్రయత్నం చేశారన్నాడు. అయితే స్ట్రైక్ రొటేట్ చేయడం, షాట్స్ ఆడడం కష్టమైందని చెప్పుకొచ్చాడు. పిచ్కు తగ్గట్లు దూకుడును నియంత్రించుకునే ప్రయత్నం చేసినా ఫలితం దక్కలేదన్నాడు. తాము క్యూరేటర్తో చర్చించే ప్రయత్నం చేస్తామని, మళ్లీ గెలుపు బాట పడతామని డీకే వ్యాఖ్యానించారు. ఈ సీజన్లో బయట వేదికలపై దుమ్ము రేపుతున్న ఆర్సీబీ సొంత గడ్డపై మాత్రం తేలిపోతుంది. రెండు వరుస విజయాల తర్వాత చిన్నస్వామి స్టేడియంలో ఆడిన తొలి మ్యాచ్లో ఓడిన ఆర్సీబీ గత మ్యాచ్లో వాంఖడే వేదికగా ముంబైపై సంచలన విజయాన్ని అందుకుంది. కానీ మళ్లీ సొంత మైదానంలో తేలిపోయింది. బుధవారం బెంగళూరు వేదికగా జరిగిన మ్యాచ్లో ఢిల్లీ క్యాపిటల్స్ ఆరు వికెట్ల తేడాతో ఆర్సీబీని చిత్తు చేసింది. మరోవైపు ఇప్పటికే Kolkata captain Ajinkya Rahane, Sunrisers Hyderabad captain Pat కమిన్స్లు pitch క్యూరేటర్లపై విమర్శలు గుప్పించారు. పిచ్ క్యూరేటర్లు తమకు హోమ్ అడ్వాంటేజ్ లేకుండా చేస్తున్నారని అసహనం వ్యక్తం చేశారు. ముఖ్యంగా ఈడెన్ పిచ్పై క్యూరేటర్ సుజన్ ముఖర్జీ, కేకేఆర్ యాజమాన్యం మధ్య వివాదం ముదిరినట్లు తెలుస్తోంది. లక్నో చేతిలో ఓటమి అనంతరం ఓ కేకేఆర్ అధికారి ఈడెన్ పిచ్ క్యూరేటర్ను ఉద్దేశిస్తూ అతడికి player of the match award ఇవ్వాల్సిందే అని వ్యంగ్యంగా అన్నట్లు సమాచారం. లక్నోతో మ్యాచ్ అనంతరం కేకేఆర్ సారథి రహానే కూడా క్యూరేటర్ సుజన్ ముఖర్జీని టార్గెట్ చేసే ప్రయత్నం చేశాడు. అయితే వివాదం పెద్దమవడం ఇష్టం లేక వదిలిపెట్టినట్లున్నాడు. సుజన్ ఇదివరకే మీడియా ప్రచారం పొందాడంటూ రెహానే సెటైర్లు కూడా వేశాడు. అయితే అయితే ఆడడం చేతకాక ఇలా పిచ్ క్యూరేటర్లను నిందించడం సరికాదంటూ కొందరు ఐపీఎల్ టీమ్స్కు కౌంటర్స్ ఇస్తున్నారు. కానీ ఓవరాల్గా ఈ సీజన్లో కొన్ని జట్లకు హోమ్ అడ్వాంటేజ్ లేకుండా పోయిందన్నది అంగీకరించాల్సిందే.